Welcome to our channel. 102 ఏళ్ల తర్వాత కుబేర రాజయోగంతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సొంతింటి కల నెరవేరబోతూ ఉంది. కుబేర యోగం కాలంలో మనిషి ఏం పని ముట్టుకున్నా అది కూడా చెప్పలేని విధంగా లాభాలు తెస్తుంది పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క యోగ కాలంలో మనిషి ఒక్కసారిగా ఉన్నత స్థాయికి చేరుకోబోతూ ఉన్నాడు. జ్యోతిష చెప్పిన పండితుల ప్రకారం ఈ రాశివారు గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. స్పీడ్గా రికవర్ అవుతారు. అందుకే ఈ కాలంలో ఏ పనులు కూడా పూర్తి చేయాలనుకున్నా సరే పండితులు సలహా తీసుకుని తప్పకుండా పూర్తి చేస్తారు. మరొక 2 రోజులు ఈ రాశుల వారికి 102 ఏళ్ల తర్వాత అద్భుతమైన కుబేర యోగము. ఈ యొక్క యోగం వల్ల దరిద్రులు కూడా ధనవంతులు అయ్యిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. సెప్టెంబర్ 26న కుబేరయోగం ఏర్పడుతుంది. అందువలన కొన్ని రాశుల జీవితంలో పెనుమార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో చూద్దాం. కుంభరాశి వారు. ఈ రాశివారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కుబేరయోగం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ప్రమోషన్స్ అవకాశం ఉందని చెప్తున్నారు. విందులు వినోదంలో పాల్గొంటారు. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ధనుసు రాశివారు. వీరికి కోర్టు కేసులు విజయం సాధిస్తారు. రాదనుకుని వదిలేసిన డబ్బు మరలా వస్తుంది. కోరుకున్న అమ్మాయిలతో మీ పెళ్లి కుదురుతుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. తులారాశివారు. ఈ రాశి వారికి బిజినెస్లో రాణిస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు సమసిపోతాయి. లాటరీలు తగిలే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా రాణిస్తారు. మీనరాశివారు. ఈ రాశివారు కొత్త ఇళ్లను కొనుగోలు చేస్తారు. చేస్తున్న వ్యాపారంలో ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందుతారు. మీ వల్ల లాభం పొంది ముఖ్యంగా చాటేసిన వారు మరలా మీ వద్దకు వస్తారు. ఈ విధంగా ఈ యొక్క 3 రాశుల వారికి కూడా కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క రాజయోగం ఈ రాశి వారి జీవితాన్ని మార్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.